ఈడాడు బాబాయ్.
అసలైన పరీక్ష నీకు ఇప్పుడే మొదలైంది. ఒక బకాసురుడు, ఒక కీచకుడు, ఒక బిన్ లాడెన్, వీళ్ళ ముగ్గురిని కలిపి గ్రైండర్లో వేసి ఆ మాంసం ముద్దకు ప్రాణం పోస్తే వీడవుతాడు. తొందరపడ్డావు తర్వాత బిందె నీదవుద్ది.
ఆ తిండి ఏంట్రా అసహ్యంగా?
అన్నమైనా పానమైనా ఆడదైనా నురివేయడమే నాకు ఇట్టం.
నువ్వేంటి లేచావు? తిను.
నాకు ఆకలి చచ్చిపోయింది పెద్దమ్మా.
ఏందే సిగ్గా? భావనైతే మంచిగుండేదే, అన్ననైపోయినా.
ఏంట్రా పిచ్చివాగుడు, తినో.
ఏంద్ర నరసింహ, ఎన్ని దినాలట ఊరి మీద పడి తిరుగుతావు బా? పెండ్లి గాని చేసుకోవా ఏందే?
ముసలే, ఇస్తిరాకులో తిని ఈదిలో పడేయడమే నాకు ఇట్టమే. తిన్నాక కడుక్కొని భద్రంగా బీరువాలో దాచుకునే ఎండి కంచమైనా సరే నాకు గిట్టదే.
నీకు మీ తాత బుద్ధులని దండిగా వచ్చిండాయే.
అయితే
సర్లేరా, కొంచెం తగ్గుతే.
ఎవడు రైడు?
కొత్తగా పనిలో చేరాడు బాబు, నాయన కుడిసెయ్యి.
అయితే నిమ్మలంగా నిలబడ్డా ఏందిరా? దండం పెట్టాలని తెలీదా?
నమస్తే అన్న.
ఏందిరా ఇది? నేనేమన్నా ఈ స్కూల్లో టీచర్నా? ఇంటి యజమానికి కాళ్ళ మీద పడి పెట్టాలా దన్నం?
ఏ చూస్తామేంది, పెట్టో.
పెట్టరా. పని ఏదో ఎట్టా ఉండాలో నేర్పీడికి. మేం పంచె విప్పి ఉచ్చబోస్తే దోశలు పట్టాలా, పొగరు చూపిస్తే తల తెగిపోతది.
ఎందుకు నేను చెప్తాగా, నేను చెప్తా. నేను చెప్పలేదురా ఇది పెద్ద కరోనా గడని. ఎరా దెబ్బ బాగా తగిలిందిరా.
ఈ మ్యాటర్ మన ఇద్దరం తర్వాత డిస్కస్ చేద్దాం బాబాయ్. ముందు చెల్లికి తెలియకుండా మేనేజ్ చెయ్యి, సరేనా? ఓకే.
Hello hello.
అరే స్వాతి ముత్యం, రోజు చూస్తుంటాను తెగ నొక్కుతుంటావు, ఎవడురా యాదవా?
ఎప్పుడు ఎంగేజ్ సార్? మన ఇంట్లోనే ఉన్నాడు సార్ శత్రువు.
ఓ
వాడి ఫోన్ నెంబర్ ఇది. ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అని ఎంగేజ్ వస్తుంది సార్.
అరే నువ్వు సెల్ నెంబర్ నొక్కుతున్నావా లేకపోతే ఏదైనా పిన్ కోడ్ కొడుతున్నావా?
ఏమండి, మమ్మల్ని అంత అండర్ ఎస్టిమేట్ చేయొద్దు.
ఓహో,
మేము మీలాగా హాఫ్ హాఫ్ చదువులు చదువుకున్న వాళ్ళం కాదు. 5th class failed.
ఎంత నెంబర్ ఎంత
నంబరు 9032 03 28 63. అమ్మా కొడతారేంటండి?
యాదవా? అది నీ నెంబరేరా.
నా నెంబరా?
ఎవడు దాన్ని నొక్కుంటే ఏమైద్ది?
అమ్మా ఇంత మోసమా? ఇవాళ వాడిని వేసేస్తాను, డొక్కమగాడిని.
ఎవరిని? ఎందుకు?
ఎందుకంటారేంటండి, ఒకే నెంబర్ దొరికిస్తాడా? అంత వీపీ గళ్ళ కనపడుతున్నానా? అమ్మా
మేనేజ్ చేయకన్నా, అంతా చూసేశాను.
ఏంటి
ఏ మ్యాటర్ భలే మేనేజ్ చేస్తావన్నా.
అలా మేనేజ్ చేస్తాను కాబట్టి ఈ ఇంట్లో సెటిల్ అయిపోయా.
ఓ
ఒక విషయం తెలుసా నీకు? ఇంట్లో వాళ్ళ వాయిస్లన్నీ మిమిక్రీ చేసి చెప్తా.
ఏది ఒక్కటి వదులు.
ఆ ముత్యం ఎలా మాట్లాడతాడంటే,
రేయ్, నా మాట వినకపోతే మిట్ట మధ్యాహ్నం మిడియాడ వేళ చచ్చిపోతారు. నాతో పెట్టుకుంటే అత్తరే సంపుతా.
అబ్బబ్బబ్బబ్బా చంపేశావన్నా. ఇంకోటి.
ఆ ముసలి దాన్ని చెప్పనా?
ఆకు ఒక్క దంచలేని పతి ఏదో మీసం మెలేసేవాడే, ఏ ఒక్కడు పంచాడు నా బట్ట.
సూపర్ అన్నా. అన్నా ఆ నర్సింగ్ అన్న ఒక్కసారి ఇమిటేట్ చేస్తే నువ్వు గ్రేటర్ ఒప్పుకుంటా.
ఆ ఊరుకో, ఆ నర్సింగ్ గారి పేరెత్తద్దు, వాడు పెద్ద డఫా నా కొడుకు. వాడు నన్ను ఏమంటాడు తెలుసా? గబ్బునా ఎలా అని పిలుస్తాడు. నాకు అక్కడే మండుద్ది, వాడు వాయిస్ మాత్రం అడగొద్దు. రే, ఏదైనా మేనేజ్ చేయగాని వాడి వాయిస్ మాత్రం ఇమిటేట్ చేయొద్దు, ఓకే?
రేయ్ గబ్బునాయలా,
ఎన్నిసార్లు చెప్పాను రా, ఏదైనా ఇమిటేట్ చేయి, వాడిని ఇమిటేట్ చేయొద్దని.
రాయ్ గబ్బునాయలా, గబ్బునాయలా.
ఆడొచ్చినట్టు నీకు ముందే తెలుసా?
నువ్వు వాడి మ్యాటర్ స్టార్ట్ చేయకముందే వచ్చాడు.
మరి నాకు చెప్పలేదే.
వాడు వస్తే నువ్వు ఎలా మేనేజ్ చేస్తావునని.
ఓహో, ఎలా మేనేజ్ చేస్తానో తెలుసుకుందామనే. నా బంగారు కొండే, నాకేం వినపట్లేదు, నాకేం కనపట్లేదు, ఎటొకటి తీసుకెళ్ళు.
అమ్మో చచ్చాను.
ఏమే కష్టం నాది, కటింగ్ నీదా. నేను హ్యాపీగా పాపం ఫుల్ బాటిల్ మందు తాగొస్తే లక్స్ సోపు తోటి స్నానం చేసి, తప్పది
లక్స్
తోటి స్నానం చేసి మల్లెపూలు పెట్టుకొని నా కోసం మొహమ్మద్ ఖాన్ లాగా రెడీగా ఉంటావు అనుకుంటే దుప్పటి చుట్టుకొని పడుకుంటావని.
రామ్ రామ్.
రామ్ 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 గోపాల్ వర్మ గాడెవడే? ఎంతకాలం నుంచి నడుస్తుంది ఆడికి నీకు అక్రమ సంబంధం? ఆడొచ్చి నిన్ను రక్షిస్తాడని.
అమ్మా అయ్యో కాపాడండి
అమ్మనే రామ్ గాడికి ఫోన్ చేయవే, ఆడికి రక్త చరిత్ర చచ్చినట్టు నేను చచ్చినా.
సచ్చినోడా.
మొగుడింటికి వస్తే ఫుడ్ పెట్టామా బెడ్ మీదకి వచ్చామని చూసుకోకుండా ఏది ఏది అసే జేబులు ఎతకడం, ముక్కు తీదడం, మాకు లేవటే ముక్కుని.
అమ్మా నీకేం మాయరోగం వచ్చిందిరా? నువ్వు మట్టి కొట్టుకుని పోతావు, నువ్వు నాశనం అయిపోతావు. ముండా కొడుక పోరా తాగుపోతున్నా. సార్ కాపాడండి సార్, సార్
రే ఏంట్రా?
రే, పెద్ద బాబు గారికి వేలు చూపించి నాలుగు మడత పెడితే చూస్తా ఊరుకుంటావేంట్రా? దిగివాడి సంగతి చూడు.
ఇలాంటి ఫ్యామిలీ విషయాలు డీల్ చేయడం నా వల్ల కాదు. ఇలాంటి మ్యాటర్స్ డీల్ చేయడంలో నువ్వు అపరచానికుడివి. జస్ట్ ప్రొసీడ్ అయితే.
కాపాడండి బాబు.
రే
అమ్మా అమ్మా
ఏంట్రా, తరతరాలుగా మగవాడి దౌర్జన్యానికి ఆడది బలైపోవాలరా.
రేయ్ రేయ్, నువ్వెవడ్రా నా మొగుడిని కొట్టడానికి?
అమ్మా,
నా మొగుడు నన్ను కొడతాడు, చంపుతాడు. నీకెందుకురా? మొగుడు పిల్లలనక లక్షుంటాయి. దా బంగారం, కొట్టు కొట్టు అలసిపోయి ఉంటావు, అన్నం తిందులేమ్మా.
మళ్ళీ భోంచేశాక నిన్ను కొడతా.
సరే.
చెప్తే విన్నావా?
కాపాడండి కాపాడండి అని అరిచింది కదా అని కాపాడదామని వెళ్తే నాకు ఇచ్చింది ఏంట్రా అంత డిష్?
కొడితే ఎవరైనా అలాగే అరుస్తారన్నా, నువ్వు అరవలా? మొగుడు తన్ని ఎంత తిట్టినా కొట్టినా ఓకే, అదే మొగుడి మీద దెబ్బ పడిందనుకో ఏ భార్య ఊరుకోదు. భార్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఏ భర్తకైనా అర్థం అవుద్ది తన మీద ఎంత ప్రేమ ఉందోనని. అవన్నీ కాపురం చేసే వాళ్ళకి అర్థమవుతాయి కానీ కట్టుకుని వదిలేసేవాడికి ఏం అర్థం అవుతుంది? సార్ సారీ సార్, మిమ్మల్ని కాదు. అబ్బాయి లుక్లు ఇస్తున్నాడు ఈయన. హరిత అమ్మా, ఏమైందిరా? ఊరుకో. ఏమైందిరా?
రే నా మాట. రే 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 ఆగు ఆగు. రే నా మాట వినరా, ఆగరా.
ఏంద్రా ఇది? వదిన తల్లితో సమానం, దాని మీదే చేయి వేసావంటే నన్నైనా వదులుతావురా నువ్వు?
వదినంటే వదిన, ఎవరు చెప్పారు ఈ తొక్కలో వరుసలు? ఎలా? ఏయ్ రావే రా. <laughs>